గర్భిణీల్లో హైరిస్క్ కేసులపై ప్రత్యేక దృష్టి సారించాలని కలెక్టర్ అనురాగ్ జయంతి వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు. గురువారం కలెక్టర్ అనురాగ్ జయంతి అదనపు కలెక్టర్ పూజారి గౌతమితో కలిసి ఇల్లంతకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేశారు. వైద్య ఆరోగ్య శాఖ ద్వారా అమలవుతున్న కార్యక్రమాల ప్రగతిపై పిహెచ్సి పరిధిలోని సబ్ సెంటర్ల వారీగా సమీక్ష నిర్వహించారు. గర్భిణీ స్త్రీల నమోదు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో సంస్థాగత డెలివరీలు, క్షయ, షుగర్, థైరాయిడ్ వ్యాధి బాధితుల గుర్తింపు తదితర అంశాలను ఏఎన్ఎంలను అడిగి తెలుసుకున్నారు. గత నెలలో ఆరోగ్య కేంద్రం పరిధిలో ఎంతమంది గర్భిణీలు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించారు అనే వివరాలను కలెక్టర్ ఆరా తీయగా ఫిబ్రవరిలో ఇరవై రెండు ప్రభుత్వ, ఐదు ప్రైవేటు దవాఖానాల్లో, మార్చిలో ఇప్పటిదాకా ఇరవై మూడు ప్రభుత్వ, మూడు ప్రైవేటు దవాఖానాల్లో అయినట్లు కలెక్టర్కు మెడికల్ ఆఫీసర్ తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఏఎన్ఎంలు వారి ఆశా వర్కర్లతో సమన్వయం చేసుకుని క్షేత్రస్థాయిలో గర్భవతుల ఆరోగ్య పరిస్థితులను ఎప్పటికప్పుడు గమనించుకుంటూ అప్రమత్తంగా ఉండాలన్నారు. గర్భవతుల నమోదుపై ప్రత్యేక దృష్టి సారించాలని, ప్రసవాలన్నీ ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగేలా చూడాలన్నారు. ముఖ్యంగా హైరిస్క్ కేసులకు అధిక ప్రాధాన్యతనిచ్చి బాధిత గర్భిణీలకు మెరుగైన వైద్య సదుపాయాలు కల్పించేందుకు జిల్లా ఆసుపత్రికి దగ్గరుండి ఆసుపత్రికి తీసుకురావాలని సూచించారు. రక్తహీనత లోపాన్ని నివారించేందుకు పోషకాహారంతో కూడిన ఆహారం తీసుకునేలా గర్భిణీ స్త్రీలకు అవగాహన కల్పించాలని అన్నారు.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి గౌరవనీయులు కలెక్టర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్ మేడం గారు విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ మండలానికి సంబంధించిన మెటర్నల్ చైల్డ్ హెల్త్ యాక్టివిటీస్ మీద, హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ మీద, టీబీ ప్రోగ్రామ్ మీద, ఎన్సిడి కార్యక్రమాల మీద, ప్లస్ మరియు ఫిజియోథెరపీ సంబంధించిన సబ్జెక్ట్ మీద సారు ఏఎన్ఎంస్ను, మెడికల్ ఆఫీసర్ సూపర్ రివ్యూ చేయడం జరిగింది. దాదాపు ఎనభై శాతం కంటే ఎక్కువ డెలివరీస్ కూడా మండలానికి జరుగుతున్నందుకు సారు స్టాఫ్ని అప్రిషియేట్ చేయడం చేయడం జరిగింది. సో కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ద్వారా అందే సేవలు ఉన్నాయో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ మండల ప్రజలకు కూడా రిక్వెస్ట్ ఏంటంటే.